ఉండి మీరు పదకొండు సంవత్సరాల నుంచి మీరు ఏం చేసినారు? బీఆర్ఎస్ మీరు కలిపే ఉండేరు, లేకుంటే పదకొండు సంవత్సరాల్లో ఎన్నో ఆరోపణలు, ఏటీఎం అన్నారు, ఎన్నో అన్నారు, మరి అప్పుడు ఎందుకు తీసుకోలేదు? ఈ రోజు కాంగ్రెస్ పార్టీ స్టాండర్డ్ మీద ఉంది. ఖచ్చితంగా కేసీఆర్ మీద, హరీష్ రావు మీద అంటే సైంటిఫిక్ గా నిజ నిరూపణ జరిగిన తర్వాతనే చర్య తీసుకోవడం జరుగుతుంది. ఏదో రాజకీయ ఒత్తిడులు కాదు, రాజకీయంగా ఆలోచన కాదు.
అన్ని అన్ని ఫైళ్ళు పెండింగ్ ఉన్నాయి రామచంద్ర గారు, అన్ని ఫైళ్ళు పెండింగ్ ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి అన్ని.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ రిపోర్ట్ రిపోర్ట్ ఆధారంగా ఖచ్చితమైన ఆలోచన ప్రకారము, నా ఆలోచన ప్రకారం, కాంగ్రెస్ పార్టీ ఆలోచన ప్రకారం నిర్ణయం సపోర్ట్ ఇస్తే కాంగ్రెస్ పార్టీకి ఉనికి ఉండదు. ఈ రకంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా తప్పు జరిగింది అనేది అందరు చెప్తున్నారు, దాన్ని సైంటిఫిక్ గా కూడా తెలుస్తుంది, ఈ నిర్ణయం కూడా జరుగుతుంది. గోషి పిఎస్ గోషి వాళ్ళ నిర్ణయాన్ని ప్రకారం కూడా, అంటే వాళ్ళ నివేదిక ప్రకారం కూడా తప్పు జరిగింది అనేది మొన్న క్యాబినెట్ లో కూడా చర్చ జరిగింది. ఖచ్చితమైన నిర్ణయం జరుగుతుంది. ఇంకోటి బీజేపీ వాళ్లకు ఏంటంటే ఇంతకుముందు ఏంటంటే ఎవరు తప్పు చేసినా పార్టీలకు
ఇంకో అంశం ఏంటంటే ఇప్పటికే సిట్ ఏసీబీకి సంబంధించి ఎస్ రామచంద్ర గారు రామచంద్ర గారు ఇక్కడ కీలకమైనటువంటి అంశం ఏంటంటే సిట్ కి సంబంధించి ఏసీబీకి సంబంధించి ఆల్రెడీ చాలా కేసులు నమోదవడం జరిగింది. ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించి అలాగే ఉంది. ఇందాక వెంకటరెడ్డి గారు అన్నట్లు అనేక కేసులు నమోదు అవ్వడమే తప్ప ఎలాంటి యాక్షన్ తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఇది కూడా అలాగే నీరు కారిపోయేటువంటి అవకాశం ఉంది. రేపు సభలో డిస్కషన్కి వచ్చే వరకు కూడా ఈ టాపిక్ సంబంధించి మనం ఏం అంచనా వేయలేమంటున్నారు. మరి దానికి ఏమంటారు?
దీని మీద వేరే నిర్ణయాన్ని అవసరం లేదు. ఈ అంటే ఘోష్ అంటే ఈ ఈ నివేదిక ద్వారానే కేసు అంటే ఖచ్చితంగా అవుతుందని నేను అనుకుంటున్నాను. ఏదో సిట్ వేయడము, తర్వాత ఏసీబీ చేయడము అనేది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎన్నో సిబిఐ కేసులు ఎన్నో పెండింగ్లు ఉన్నాయి. తర్వాత వాళ్ళ మీద ఎవరన్నా ఆరోపణలు వచ్చిన తర్వాత బీజేపీ పార్టీలో కలిస్తే వాళ్ళు వాషింగ్టన్ నిర్మా ప్రకారం సాఫ్ అయిపోయినారు. అవి ఎన్నో చరిత్రలు ఉన్నాయి, అవి తవ్వుకోవాల్సిన అవసరం లేదు, ఎన్నో ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను అంటున్నా ఈ ఈ కమిషన్ నిర్ణయం ప్రకారం ఖచ్చితంగా నిర్ణయం జరుగుతుంది. అది తప్పు అనేది జరిగింది ఉంది, దాని మీద కేసు జరుగుతుంది. మళ్ళీ ఇంకో కమిషన్ వేయరని నా ఆలోచన ఉన్నది. మీకు వేరే కమిషన్ లేకుండా డైరెక్ట్ నిర్ణయం అనేది ఈ ఈ ఈ నిర్ణయం ప్రకారం జరుగుతుంది. ఈ నాలుగు రోజులు ఐదు రోజులు దీని గురించి స్పెషల్ గా ఈ అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ అసెంబ్లీ
ఎస్ ఎస్ వెంకట వెంకటరెడ్డి గారు ఏంటి ఏంటి డౌట్ ఏంటి వెంకటరెడ్డి గారు?
ఒక్కటండి, ఒక్కటి చాలా సందర్భాల లోపల రిపోర్ట్ వచ్చిన తర్వాత సిరాజ్ గారు, రేవంత్ రెడ్డి గారు రోజు మాట్లాడతాడు కాబట్టి ఈ కేసు గురించి మాట్లాడిండు. ఆయన ఏం మాట్లాడిండు? ఆగస్టు ఫస్ట్ వీక్ లో మూడు నాలుగు తేదీల లోపలే ప్రత్యేక సమావేశం అసెంబ్లీ పెట్టి నిర్ణయం చేస్తాం, మంత్రివర్గ సమావేశం అవుతుంది అనేటువంటి. చివరికి ఆ దానికి ఎక్కడ తీసుకుపోయినాడు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు కోర్టుకు వెళ్ళే వరకు తీసుకెళ్ళినాడు. కోర్టు పెండింగ్ లో ఉంది అది, అది మళ్ళీ పోస్ట్ పోన్ అయింది కోర్టులో, కోర్టులో నెక్స్ట్ హియరింగ్ ఉన్నది కాబట్టి ఒక గ్రౌండ్ అవును కోర్టులో ఉంది కదా అంటే అయిపోయింది.
అంటే కోర్టులో ఉంటే డిస్కషన్ సభలో చేసేటువంటి అవకాశం కూడా తక్కువేగా.
ఏం చేస్తారు ఏం చేస్తారు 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 ఎఫ్ఐఆర్.